హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే చపాతీ అనమాట. చపాతీ ఏంటి కొత్త రెసిపీ అనుకోకండి, ఇది సొరకాయ చపాతీ అనమాట. సొరకాయ తురుము వేసి చేసిన చపాతీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. సొరకాయ ఇష్టపడని పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినగలిగేలా ఉంటుంది. అసలు వాళ్ళకి ఏం వేసామో కూడా తెలియకుండా తినగలిగే అంత బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయొచ్చు, యమ్మీగా అనిపిస్తుంది. దీని కాంబినేషన్ కర్రీ కూడా చేశాను. మీకు నచ్చిన కర్రీ చేసుకొని తినండి, టేస్ట్ మాత్రం ఎక్కడా తగ్గదన్నమాట. నేను గ్యారంటీ ఇస్తాను. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే మాత్రం లైక్, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, అసలు మనం సొరకాయ వేసామన్న డౌట్ కూడా రాదనమాట, అంత బాగుంటుంది. నేను వేసే ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ ఇప్పుడు క్లియర్గా వీడియోలో వివరించి చూపించి చెప్తాను. ఇదిగోండి, నేను గోధుమ పిండి తీసుకున్నాను. మైదా పిండి అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు. ఏది అవైలబుల్గా ఉంటే దాంతో ట్రై చేయండి, ఓకేనా. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి సరిపడా పిండి తీసుకున్నాను అనమాట. రెండు కప్పుల గోధుమ పిండి, దానిలో పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇది పచ్చిమిర్చి ఒక మూడు దాకా తీసుకొని పేస్ట్ లాగా పట్టుకున్నాను. అవి అంటే దీనిలో వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా దాంతోపాటు జీలకర్ర పొడి, సాల్ట్, ఇంకా ఉప్పు, కారం, ఇంకా ధనియాల పొడి అన్నీ వేసుకోవాలి. జీలకర్ర పొడి, కారం, ఉప్పు, కొద్దిగా వామ్ అన్నమాట. వాము కూడా వేసుకోవాలి. ఒక్క పావు స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతాయి. అన్నీ ఒక పావు పావు స్పూన్ వేసుకోండి. క్వాంటిటీని బట్టి పెంచుకోండి, ఎక్కువగా వేసుకోకండి, ఓకేనా. ఇంకా ఆయిల్ పిండి కలిపేటప్పుడు కంపల్సరీ వేసుకుంటాను నేను, మనకి సాఫ్ట్గా వస్తాయి అన్నమాట చపాతీలు అనేవి. ఒక త్రీ స్పూన్స్ చిన్న స్పూన్తోనే వేసుకున్నాను. వేసుకొని చక్కగా కొద్ది కొద్దిగా ముందుగా అయితే సొరకాయ తురుము కూడా వేసుకోవాలి. సొరకాయ తురుమైనా వేసుకోండి. నేను పచ్చిమిర్చితో పాటే పేస్ట్లో పట్టి వేసుకున్నాను. నేను సొరకాయ పచ్చిమిర్చి రెండు కలిపి మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఒక పావు కేజీ అంత సొరకాయ ముక్క తీసుకొని మూడు పచ్చిమిర్చి అది మొత్తం పేస్ట్ లాగా పట్టుకున్నాను. మీరు కావాలంటే తురిమిందైనా వేసుకోండి. వాటరు చూసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే మనం వేసిన పేస్ట్తో సగం తడిగా ఉంటుంది కాబట్టి మరీ లూజ్గా అయిపోకూడదు కదా చపాతీ ముద్ద. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చక్కగా చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అయిపోయిన దాన్ని నేనైతే ఒక వన్ అవర్ దాకా రెస్ట్ ఇచ్చాను. మీరు అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు.
ఇబ్బంది లేదు. నేను వన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నాను. తర్వాత మన పిండి ముద్దని ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. సాఫ్ట్గా బాగా వస్తాయి. దీన్ని అయితే నేను ఫోల్డ్ ఏం చేయట్లేదు, డైరెక్ట్గా నార్మల్గా వన్ లేయర్ ఉండేలాగా చేసుకుంటున్నాను. మీరు పిండి మొత్తం తడిపేసిన తర్వాత కూడా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాన్ని పైన ఇలా ఊరికే స్ప్రెడ్ చేసుకొని నానబెట్టేసుకోండి, అంటే రెస్ట్ ఇవ్వండి. ఇదిగోండి, ఇంకా మన చపాతీలు అయితే రుద్దేసుకుందాము. ఇలా మీకు ఎంత సైజ్ కావాలో చూసుకొని చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి. ఇంకా మన చపాతీ ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా, యాజ్ టీజ్గా అలానే చేసేసుకోవడమే. పిండి జల్లుకొని చక్కగా రోల్ చేసేసుకోవడమే. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మన చపాతీ మందంగా వద్దు, పలుచగా వద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. ఎక్సెస్ పిండిని ఇలా విదిలించేసుకుంటే ఇంకా మన చపాతీ అనేది కాల్చుకోవడానికి కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈజీగానే ఇదిగోండి, ఇంకా పెనం పెట్టేసుకున్నాను. అన్నీ అలానే రోల్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ పిండి ఏమైనా ఉంటే ఈ టైంలో కూడా ఇలా దులిపేసుకుంటే మొత్తంగా పోతుందన్నమాట. ఇంకా పెనం మీద వేసుకొని హై ఫ్లేమ్లో చపాతీ కానీ మన అట్లు కానీ హై ఫ్లేమ్ హై ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలన్నమాట. అప్పుడే మనకి బాగా వస్తాయి. లో ఫ్లేమ్లో పెట్టామంటే ఉడకకుండా ఉంటాయి. చూసుకుంటూ చేసుకోండి. మనకి పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. అది కాస్త ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, మీకు నెయ్యి ఉంటే నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి అయినా వేసుకొని ట్రై చేయొచ్చు, అలా కూడా బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి ఎక్కువగా లేదు, అందుకే ఆయిల్తో ఫ్రై చేసుకుంటున్నాను. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి, ఓకేనా. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసేసుకొని ఇంకా వేడివేడిగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సర్వ్ చేసేయడమే. నచ్చింది కదా, తినాలనుందా? అయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నచ్చితే చెప్పాను కదా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి, ఓకేనా. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching friends. నా సొరకాయ చపాతీలు మీలో ఎంతమందికి నచ్చాయో నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, ఓకేనా. Bye friends.